ఈ లెంట్ డేస్ నందు మన క్రీస్తుయేసులు ప్రవీణ్ పగడాల గారి ఆకస్మిక మృతికి సంతాపం తెలియజేస్తూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, క్రైస్తవుల మీద దాడులను నిరసించడానికి ఈ క్రైస్తవ సమాజము మొత్తము ఐక్యమే రావాలి. మన క్రైస్తవ సమాజానికి దేవుడిచ్చిన పిలుపేమంటే ప్రతి దాడులు చేయడం కానీ ఇలాంటివి మనకు అవసరం లేదు. ఒక చెంప చూపిస్తే ఇంకొక చెంపతో కొట్టితే ఇంకో చెంపను చూపెట్టాలని చెప్పి ప్రభు అయిన క్రీస్తు చెప్పాడు. కాబట్టి మనము మన క్రైస్తవ సమాజం మొత్తము ఐకమత్యంతో కలిసి కొంతమంది చేస్తున్నటువంటి కుయుక్తులను, దాడులను తిప్పికొట్టాలని చెప్పి, రాబోతున్నటువంటి మన ఐక్యతను విచ్ఛిన్నం చేయాలనుకొని ఎన్నో కుతంత్రాలు జరుగుతున్నాయి. మనం ఐక్యతను చాటి చెప్పి ఆ కుతంత్రాలనన్ని భగ్నం చేసి మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచాలని ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ప్రభు పేర ఈ మీడియా తరపున చూస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవ సంఘానికి వినయంగా తెలియజేస్తున్నాము. మన ఐక్యతను ప్రజ్వలింపజేయండి, ఐక్యంగా ఉండండి. రాబో కాలంలో సాతాను దుష్ట శక్తులను మన ప్రభువైన యేసు నామాన తిప్పికొట్టే ఐక్యతను మనం కలిగి ఉండాలని ప్రతి ఒక్క క్రైస్తవునికి ఈ సభామూలకంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నా.